హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నమస్కారం. నేను లక్ష్మీకాంత. మనం పిల్లల సిరీస్లో భాగంగా ఇంకొకటి చేస్తూ ఉన్నాము. పిల్లల ఏడుపు ఆపాలా లేక అర్థం చేసుకోవాలా? చాలామందికి ఇదొక మిస్టేక్ చేస్తూ ఉంటారు, పెద్ద క్వశ్చన్ అనమాట. ఎలాగా ఏడుపు ఆపాలా లేదా అర్థం చేసుకోవాలా? అర్థం చేసుకుంటే చాలా ఈజీ, ఆపడం అంటే మళ్ళీ మళ్ళీ ఏడుస్తూనే ఉంటారు. ఆ భావం ఇంకా బయటికి రాలే కదా, కాబట్టి ఇంకా ఇంకా ఏడుస్తుంటారు. మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అది ఎలాగో చూద్దాం. ఇక్కడ ఒక పిల్లలు ఏడుస్తుంటే మన మొదటి రియాక్షన్ ఏంటి అంటే ఎలా అయినా ఆపాలి, వాడు ఏడవకుండా ఎలాగైనా ఆపాలి. ఎందుకంటే ఏడుస్తుంటే అందరు అరుస్తారు కదా, అందరికీ డిస్టర్బెన్స్ కదా, కాబట్టి ఆపాలన్న ప్రయత్నం మనం ఇక్కడ చేస్తామన్నమాట. రే ఆపరా ప్లీజ్ రా, నీకు దండం పెడతారా, లేదంటే ఇంకా రెండు తిట్లు తిట్టడము లేకపోతే కొట్టడము చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఇక్కడ ఏం చేయాలి అంటే ఖచ్చితంగా ఆపకూడదు, ఇది చాలా తప్పు అనమాట. ఇక్కడ ఏంటంటే ఏడుపు ఆపడం అంటే భావాన్ని కట్ చేయడం, వాళ్ళ లోపల ఏదైతే చెప్పాలనుకుంటున్నారో అది చెప్పకుండా ఆపడం అనమాట. అర్థం చేసుకోవడం అంటే ఏంటంటే పిల్లకి సేపు ఇవ్వడం అనమాట. ఇక్కడ ఏంటంటే పిల్ల ఏడుపు ఆపాలని తొందరలో మనం ప్రేమతోనే తప్పు చేస్తామన్నమాట. అంటే రే ప్లీజ్ రా ఏడవద్దురా అనేసి మనం పిల్లల్ని ప్రేమతోనే తప్పు చేస్తూ ఉంటాం, రే ఆపరా అని, ఏడుపు ఆపరా అనేసి. ఇక్కడ ఏంటంటే పిల్లని ఏడవనివ్వడం కాదు, ఏడుస్తూ ఉన్నప్పుడు వాడు ఒంటరిగా ఉండడం, ఒంటరిగా అనిపించకుండా ఉండడం మనం ఇవ్వాలి అనమాట. వాడు ఎప్పుడు ఒంటరి కాదు అన్న ఫీలింగ్ మనం ఆ అబ్బాయికి కలుగజేయాలన్నమాట. ఏడుపు సమస్య కాదు, ఏడుపును భయపడడమే సమస్య అనమాట. మనం భయపడకూడదు, ఏడుపుకి అర్థం చేసుకోవాలి, ఎందుకు ఏడుస్తున్నారు అన్నది విషయం మనం అర్థం చేసుకోవాలి అనమాట. ఏడుపుని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం, దాన్ని ఆపద్దండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఏదో ఒకటి ఇచ్చి బుజ్జగించి ఏడుపు ఆపేస్తాం, అది చాలా రాంగ్ అనమాట. మనం కరెక్ట్ పద్ధతి ఏంటంటే అర్థం చేసుకోవాలి, పిల్లల మనసును అర్థం చేసుకొని మనం ముందుకు తీసుకెళ్ళాలన్నమాట. ఏడుపు అనేది సమస్య కాదు, ఇక్కడ ఏడుపుకు మనం భయపడడమే సమస్య అనమాట. మనం భయపడుతూ ఉంటాం, ఎందుకు ఇంత గట్టిగా ఏడుస్తున్నావురా, చెప్పురా, నీకు ఏమైందిరా, ఏమైనా కడుపు నొప్పిస్తుందా, లేకపోతే హెల్త్ బాగలేదా, ఏమైంది, వాడికి ఎన్నో ఉంటాయి ప్రాబ్లమ్స్ లోపల అనమాట. దేనికైనా భయపడి ఉంటాడు, లేకపోతే ఏదైనా చెప్పుకోలేని ఫీలింగ్స్ ఉంటాయి, వాడికి ఏదో ఒకటి ప్రాబ్లం ఉంటుంది. నెమ్మదిగా మనం అడగడానికో లేకపోతే కాసేపు వాడిని వదిలేస్తే వాడు బయటికి రావడం జరుగుతుందన్నమాట. అలా మనం ప్రయత్నం చేయాలి, అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రేమతో మనం ఏడుపు ఆపరా అనేసి మనం ఆపేయకూడదు అనమాట. దాన్ని అర్థం చేసుకొని మనం ముందుకు తీసుకెళ్దాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేద్దాం, లైక్ చేద్దాం, షేర్ చేద్దాం. Maitreya Buddha Spiritual University తో ఎన్నో మనం పిల్లల సిరీస్ చేస్తూ ఉంటాం అనమాట. ఇలాంటి వీడియోస్ అన్నిటి కోసం మనం ఫాలో అప్ అవుదాం, తెలిసిన వారందరికీ కూడా షేర్ చేద్దాం. Thank you so much. Bye friends. Love and light. Thank you.